హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to my channel. నేను మీ హర్షిని. సో చాలా రోజుల తర్వాత ఒక వీడియో పోస్ట్ చేద్దాం అనుకుంటున్నానండి. చూడొచ్చు ఎంతో కోలాహలంగా ఉన్నారు. మా ప్రేమ్ లీలా అండ్ టీం అందరూ కలిసి హాయ్ చెప్తున్నారు. చూస్తుంటే హడావుడిగా స్టేజ్ వాకింగ్ అంతా చూస్తుంటే ఇప్పటికే మీకు అర్థమైపోతుంది కదండి, ఇది ర్యాంప్ వాక్ వీడియో అనమాట. సో కంట్రీ క్లబ్లో, బేగంపేటలో ఉన్న కంట్రీ క్లబ్లో ఒక ర్యాంప్ వాక్ షో జరిగింది. దానికి ట్రాన్స్ కమ్యూనిటీ నుండి మమ్మల్ని కొంతమందిని ఇన్వైట్ చేశారు. సో నేను వెళ్ళాను. సో బీయింగ్ ఏ మోడల్గా నన్ను అప్రోచ్ అయ్యారు. అట్ the same time ట్రాన్స్జెండర్స్ని కొంతమందిని వాక్ చేయించాలని వాళ్ళు నిర్ణయించుకున్నారు. సో మేమంతా కమ్యూనిటీలో ఉన్నటువంటి కొంతమంది ఒక టీమ్గా ఏర్పడి మేము వెళ్ళటం జరిగింది. దీనికి కొరియోగ్రఫీ జరుగుతుందన్నమాట. రిహార్సల్స్ బిఫోర్ స్టేజ్ ఫైనల్ రౌండ్కి వెళ్ళే ముందు అందరికీ కూడా రిహార్సల్స్ ప్రాక్టీస్ చేపిస్తారు కదండి. వాకింగ్ సీక్వెన్స్ అంటారు దీన్ని, సీక్వెన్స్ అంటారు. ఏ విధంగా నడవాలి, స్టాండింగ్ పొజిషన్ ఎక్కడ స్టాండ్ అవ్వాలి, మనము వాక్ ఎలా చేయాలి, ఎవరెవరు పేరుగా వెళ్ళాలి, డబల్ వాక్ ఉంటుంది, సింగిల్ వాక్ ఉంటుంది కదా, సింగిల్ వాక్ ఎట్లా, సీక్వెన్స్ అంటారు దీన్ని. కొరియోగ్రాఫరు మనకి ప్రాక్టీస్ చేపిస్తారనమాట. సో బిఫోర్ షో మాకు ఇదంతా కూడా ప్రాక్టీస్ చేపిస్తున్నారంట అండి, ప్రాక్టీస్ చేపిస్తున్నారు. సో స్టేజ్ డెకరేషన్ అదంతా కూడా స్టార్ట్ అవుతుంది. సో షో ఫైనల్ స్టేజ్ ఎలా డెకరేట్ అయింది అండ్ మేము ఎలా వాక్ చేసాము, కాస్ట్యూమ్స్ ఎలా ఉన్నాయి అంతా కూడా మీకు ఫైనల్లో చూపిస్తారు. దానికన్నా ముందు కూడా ఇప్పుడు రిహార్సల్స్ చూపిస్తున్నారు, ఒకసారి చూడండి ఎలా వాక్ చేస్తున్నారో. సో ట్రాన్స్ కమ్యూనిటీ వాళ్ళు కూడా కొంతమంది వచ్చారు. ఎంత బ్యూటిఫుల్గా వాక్ చేస్తున్నారో మీరు ఒక్కసారి చూడొచ్చు. వీళ్ళందరూ ట్రాన్స్ అండి, కమ్యూనిటీ నుండి వచ్చిన వాళ్ళు వీళ్ళందరూ కూడా. You can notice, you can see this video. ఆయన కొరియోగ్రాఫర్ అండి. సో అంతకుముందు మల్తాయి స్టూడియోస్లో నేను ర్యాంప్ వాక్స్ చేసినప్పుడు తను మాతో పాటు వాక్ చేశారు ఆ కొరియోగ్రాఫర్. ఇప్పుడు దీనికి కొరియోగ్రాఫర్గా ఉన్నారు. బట్ బీయింగ్ ఏ ట్రాన్స్కి నాకు అంత ఆపర్చునిటీస్ అంతేం రాలేదు. బట్ కొంతమందికి మోడలింగ్లో కెరీర్లోకి రాగానే చాలామందికి ఆపర్చునిటీస్ వస్తాయి. బట్ కొన్ని కొన్ని చోట్ల డిస్క్రిమినేషన్ ఫేస్ చేయాల్సి వస్తుంది. కొన్ని కొన్ని చోట్ల మాత్రమే అవకాశాలు ఇస్తారనమాట. ఏది ఏమైనప్పటికీ అవకాశాలు కొంచెం అరుదుగానే దొరుకుతాయని చెప్పుకోవచ్చండి.
చూడొచ్చు రిహార్సల్స్ దీన్ని ఎలా చేపిస్తున్నారు అనేది మీరు ఒక్కసారి చూడండి, మీకు అర్థమవుతుంది. ఇద్దరిద్దరిని ఇద్దరినిద్దరిని పంపిస్తున్నారనమాట. హాయ్ ఫ్రెండ్స్, చాలామంది ఫ్రెండ్స్ నా వీడియోస్ చూసి నాకు లైక్ చేయకుండా సబ్స్క్రైబ్ చేయకుండా వెళ్తున్నారండి. Please, I need all your support అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో మీ సపోర్ట్ని నాకు తెలియచేయండి friends. Please, I need all your support friends. Thank you. ఈ అమ్మాయి కెమియా మీ అందరికి తెలుసు కదండి, డ్రాగ్ ఆర్టిస్ట్, డ్రాగ్ క్వీన్. పాత్రునితో పాటు చాలా వర్క్స్ చేస్తుంటారు. My sauce అనమాట, సాస్ పాత్రని మీ అందరికి తెలుసు. నా ఛానల్లో చాలా వీడియోస్లో పోస్ట్ చేస్తాను. సో ఈమె తనతో పాటుగా డ్రాగ్ ఆర్టిస్ట్గా చేస్తున్నారు కేమియా. సో రిహార్సల్ చేపిస్తున్నారు ఎలా అనేది తనతో వాకు, మళ్ళీ బ్యాక్ స్టెప్ వెళ్ళటం అంతా కూడా. Friends, thank you so much friends. నా ఛానల్లో చాలా వీడియోస్ వచ్చాయి. ఆ వీడియోస్ అన్నింటికి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ట్రాన్స్ కమ్యూనిటీలో కూడా చాలామంది మోడలింగ్ రంగంలో, యాక్టింగ్ రంగంలోకి రావాలి, ఆపర్చునిటీస్ కావాలి అని వెయిట్ చేస్తూ ఉంటారు. బట్ చాలామందికి ఆపర్చునిటీస్ అనేవి తక్కువగా దొరుకుతాయి. ఎస్పెషల్లీ మోడలింగ్, యాక్టింగ్ కెరీర్లో అనేది చాలా తక్కువగానే ఆపర్చునిటీస్ ఉంటాయని చెప్పుకోవాలి. ఉన్న కొన్ని ఆపర్చునిటీస్ కూడా మాకు దొరకకుండా చేస్తున్నారు. నేను ఆల్రెడీ కొన్ని కొన్ని ఇంటర్వ్యూస్లో రేజ్ చేశాను ఫ్రెండ్స్. ఎందుకంటే బీయింగ్ ఏ ట్రాన్స్ నేను ఫీమేల్ క్యారెక్టర్స్కి వెళ్ళినప్పుడు ఆడిషన్కి నువ్వు ట్రాన్స్, నువ్వు అమ్మాయి క్యారెక్టర్ చేయకూడదు అని నేను డిస్క్రిమినేషన్ చేసిన వాళ్ళు ఉన్నారు. అదే ట్రాన్స్ క్యారెక్టర్ ఆడిషన్కి వెళ్ళినప్పుడు you look like a girl, you look like a feminine, నువ్వు కంప్లీట్ అమ్మాయిలా ఉన్నావు, ఈ ట్రాన్స్ క్యారెక్టర్ నీకు సూట్ కాదు అని నన్ను డిస్క్రిమినేట్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. But we need equal opportunities అండి. సో జెండర్తో సంబంధం లేకుండా మాకు ఆపర్చునిటీ ఇచ్చినప్పుడే మమ్మల్ని మేము ప్రూవ్ చేసుకోగలం. ఎందుకంటే ట్రాన్స్ క్యారెక్టర్ని పెద్ద పెద్ద అంటే సిస్ జెండర్ మేల్స్ చేస్తున్నారు, సిస్ జెండర్ ఫీమేల్స్ చేస్తున్నారు. మరి ఫీమేల్ క్యారెక్టర్ మేము ట్రాన్స్ మేమెందుకు చేయకూడదు అనే క్వశ్చన్ అనేది నాకు ఆల్వేస్ వస్తూనే ఉంటుంది. బట్ నా క్వశ్చన్కి సమాధానం అయితే దొరకట్లేదు. సో తెలుగు ఇండస్ట్రీలో మమ్మల్ని ఆదరించి ఆపర్చునిటీస్ ఇస్తుంది అనే హోప్తో ఉన్నాము. హోప్ ఫర్ బెస్ట్ అనమాట.
మీ అందరికీ తెలుసు ఫ్రెండ్స్, ఆల్రెడీ నేను 2024 మిస్ యూనివర్స్ ట్రాన్స్లో ఇండియాని రిప్రజెంట్ చేశాను. At the same time I won 3 titles. చూడండి, ఫస్ట్ వాకింగ్ నాదే అవుతుంది. ఫస్ట్ నన్నే పిలిచారు, ఎందుకంటే I have modelling experience అని చెప్పేసి ఫస్ట్ వాక్కి నన్నే పిలవటం జరిగింది. సో మీ అందరికీ తెలుసు, నేను మిస్ యూనివర్స్ ట్రాన్స్లో రిప్రజెంట్ చేస్తాను. I won 3 titles, Miss Universe Trans Asia, Elite Queen Universe. At the same time top 5th రన్నరప్గా నేను నిలిచాను. I'm very blessed. ఆ విధంగా నాకు ఆపర్చునిటీస్ రావటం అనేది great thing. At the same time I proved it. నన్ను నేను ప్రూవ్ చేసుకోవడానికి అది నాకు చాలా ఉపయోగపడింది friends. How they are walking చూడండి, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్లో ఎంత బాగా వాక్ చేస్తున్నారు కదండి. అంటే ఎవరిది మ్యాచ్ అవ్వట్లేదు, ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క different different style, different different poses, different different walking, ఆ స్టైల్స్ అన్నీ కూడా చాలా బాగుంటుంది. తను ఆద్య అండి, తను నేనే పిలిచాను. అమ్మాయికి కూడా చాలా మోడలింగ్ యాక్టింగ్లో చాలా ఇంట్రెస్ట్ అనమాట. మమ్మీ నాని నేను వస్తాను వస్తానంటే సిస్ నన్నదర్ నా డాటర్ అనమాట వసు, మీ అందరికి తెలుసు. ఈ అమ్మాయికి కూడా చాలా ఇంట్రెస్ట్ మోడలింగ్ యాక్టింగ్లో. తను కూడా ఈ అమ్మాయి ఇందాక చెప్పినట్టుగా she a కేమియా. ఫ్రెండ్స్, రిహార్సల్స్ తర్వాత మేకప్, కాస్ట్యూమ్స్ అన్నీ చూపించారండి. ఇది ఎప్పుడో లాంగ్ బ్యాక్ వీడియో, అప్పుడు నాకు టైం దొరకలేదండి, అందుకే పోస్ట్ చేయడానికి అవ్వలేదు. ఇప్పుడు పోస్ట్ చేస్తున్నా. ఇప్పుడు డబల్ డబల్ వాకింగ్ అనమాట. She my friend Premleela. Premleela నేను ఇద్దరం కలిసి వాక్ చేస్తాము టూ ప్లేసెస్లో. ఫస్ట్ సింగిల్ వస్తాము, తర్వాత డబల్ వస్తామన్నమాట. సో అలా ఇద్దరం కలిసి వాక్ చేయటం జరిగింది. సో ట్రెడిషనల్ రౌండ్ అనమాట. అందరికీ కూడా శారీసే ఇచ్చారు, శారీసే కట్టుకున్నాము. ఫైనల్ లుక్ కానీ చాలా బాగా వచ్చింది. ఫైనల్ వాకింగ్ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. చూడొచ్చు, రిహార్సల్సే చాలా అంటే చాలా ఎక్కువ టైం చేయించారు. రిహార్సల్స్ తర్వాత ఫైనల్కి వెళ్ళడానికి, ఒక మేకప్కి అదంతా కూడా చాలా అంటే చాలా టైం పట్టింది. Not only ట్రాన్స్కండి, ఇది బేగంపేటలో ఉన్నటువంటి కంట్రీ క్లబ్లో జరిగింది ఇది. So designers ramp walk show ఇది. దీనికి చాలామంది వచ్చారు, గెస్ట్లు వచ్చారు, trans community. At the same time ఫీమేల్ మోడల్స్ కూడా దీంట్లో ప్రజెంట్ చేస్తారు. Female models at the same time trans models, kids కూడా ఉంది. కానీ నేను మొత్తం వీడియో షూట్ చేయడానికి అవ్వలేదండి. మాది మాత్రం రిహార్సల్స్ షూట్ చేస్తాను. మెయిన్ వీడియో కూడా చాలా తక్కువ షూట్ చేయడం జరిగింది. ఎందుకంటే I was busy అనమాట. మేకప్ లైక్ వాకింగ్లో వాటిలో బిజీ ఉంది. లాస్ట్ మూమెంట్లో నేను ఫోన్ కూడా ఎవరికన్నా ఇచ్చి వీడియో షూట్ చేయించడానికి కూడా నాకు వీలు కాలేదు. ఎందుకంటే నేను ఎవరిని ట్రస్ట్ చేసి ఫోన్ ఇస్తే వాళ్ళు ఎక్కడ మిస్ అయిపోతారని భయంతో నేను మొత్తం షూట్ చేయలేకపోయాను. కానీ ప్రోగ్రామ్ అయితే చాలా చాలా బాగా జరిగింది. ఫుల్ డే మేము కంట్రీ క్లబ్లోనే ఉన్నాం. మా ఫ్రెండ్స్ మేమందరం కలిసి మస్తు వీడియోస్ తీసుకున్నాము. మస్తు వీడియోస్, రీల్స్ అని లేకపోతే ఫన్నీ వీడియోస్ అని చాలా షూట్ చేసుకున్నాం. దాని తర్వాత కూర్చొని సరదాగా డిస్కషన్స్ చేసుకున్నాము. కొత్త కొత్త వాళ్ళు వచ్చారు, వాళ్ళందరితో ఇంటరాక్షన్స్ అయింది. ఇది స్టేజ్ మాత్రం కొంచెం చిన్నగానే ఉంది ఫ్రెండ్స్. అది చాలా తక్కువ బడ్జెట్లో జరిగినటువంటి ప్రోగ్రామ్. బట్ అంటే మనకి ఆపర్చునిటీ చిన్నదా పెద్దదా ప్రోగ్రామ్ అని చూడకూడదు ఫ్రెండ్స్. ఆపర్చునిటీస్ చూసుకోవాలి. మనకు ఆపర్చునిటీ ఇచ్చారా లేదా, దాన్ని మనం ఎలా ప్రూవ్ చేసుకున్నాం అనే దానిపైనే డిపెండ్ అయి ఉంటుంది. సో మేమైతే ఏది ఆపర్చునిటీ వచ్చినా దాన్ని కంప్లీట్ చేసుకోవడానికి మేము ప్రయత్నించామన్నమాట. షూట్ అయిపోయింది. దాని తర్వాత మేకప్ వేస్తున్నారు. చాలా బ్యూటిఫుల్గా మేకప్ ఆమె ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, కానీ నేను చేయలేకపోయాను. వాయిస్ తీసేసాను. ఎందుకంటే సైడ్లోని సాంగ్స్ ప్లే అవుతున్నాయి ఫ్రెండ్స్. సాంగ్స్ ప్లే అవ్వటం వల్ల కాపీరైట్స్ వస్తున్నాయి వీడియోకి. అందుకనే వాయిస్ తను ఎక్స్ప్లెయిన్ చేసింది కూడా నేను వాయిస్ అంతా తీసేసాను. మా జనరల్ వాయిస్ న్యాచురల్గా ఉంటే చాలా బాగుంటుందని వాయిస్ ఉంచేసాను. లాస్ట్ టైం ఏమైందంటే ఒక వీడియోకి కాపీరైట్ వచ్చేసి వీడియో ఎగిరిపోయిందండి. అందుకని ఈ మధ్య కొంచెం కేర్ఫుల్గా ఉంటున్నాను. ఒరిజినల్ వాయిస్లు తీసేస్తున్నాను. ఒరిజినల్స్ వాయిస్ దగ్గర ఏ డిస్టర్బెన్స్ లేకుండా, మ్యూజిక్ లేకుండా, సాంగ్స్ లేకుండా ఉంటే ఉంచేయగలుగుతున్నాను. కానీ బ్యాక్గ్రౌండ్ ఏదైనా సాంగ్ కానీ ఏదైనా మ్యూజిక్ కానీ ప్లే అయిందంటే ఖచ్చితంగా బ్యాక్గ్రౌండ్ వాయిస్ మొత్తం తీసేయాల్సి వస్తుంది. ఎందుకంటే రిస్క్ చేయలేనండి, కాపీరైట్స్ వస్తున్నాయి. ఆల్రెడీ నా ఛానల్ మోనిటైజేషన్ అయ్యి కూడా కాపీరైట్ రావటం వల్ల మోనిటైజేషన్ బ్యాక్ వచ్చింది. దానివల్ల నేను చాలా అంటే చాలా సఫర్ అయ్యాను ఫ్రెండ్స్. సో ఏమనుకోకండి. Thank you so much for all your support. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ నేను ధన్యురాలని, రుణపడి ఉంటానండి. ఇప్పటి వరకు 30K 30,000కు పైగా సబ్స్క్రైబర్స్ ఉన్నారు. నేను ఏ వీడియో పెట్టినా దాన్ని లైక్ చేసి చూసి సపోర్ట్గా కామెంట్ చేసి షేర్ చేసి నాకు సపోర్ట్ చేస్తున్నారు. మీ అందరి రుణము, మీ అందరికీ రుణపడి ఉన్నాను. ఎందుకంటే నా ఛానల్ ఇక్కడి వరకు రావడానికి మీ అందరూ కారణం. So thank you so much each and every one. నన్ను ఇలానే ఎంకరేజ్ చేసి ఆదరించి నన్ను ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నాను.
చూడొచ్చు మేకప్ కూడా ఎంత నేను టచ్అప్ చేయించుకున్నానండి. ఫుల్ ఓవర్ మేకప్ ఏమి వేయించుకోలేదు, ఎందుకంటే ఫుల్ మేకప్ వేసుకున్నా కూడా అంత బ్యూటీగా అనిపించదు నాకు. నాకు మోస్ట్లీ చాలా వరకు 90% నేను టచ్అప్నే ఇష్టపడతాను, ఫుల్ మేకప్ని ఇష్టపడను. దీనిపైన కోట్ ఇస్తారనమాట, శారీ పైన కోట్ అనమాట. సో వాళ్ళు కాస్ట్యూమ్స్కి నాకు బ్లౌజ్ మ్యాచ్ కాలేదు, బ్లౌజ్ మ్యాచ్ కాలేదని చెప్పేసి నేను డ్రెస్ మీదే శారీ కట్టేసుకున్నాను. చూడొచ్చు మీరు, ఇందాక నేను రిహార్సల్స్ అప్పుడు ఏ డ్రెస్ అయితే వేసుకున్నానో అదే డ్రెస్ మీద నేను శారీ కట్టేసుకున్నాను. శారీ కట్టేసుకుని దాని మీద ఒక జాకెట్ లాంటిది వేసుకున్నాను. చూపిస్తాను ఫైనల్ లుక్ వస్తుంది ఎంత బాగుంటుందో చూడండి. ఈ అమ్మాయి మాత్రం ట్రైనీలో ఉందండి మేకప్కి, బట్ చాలా అంటే చాలా బాగా మేకప్ చేస్తుంది, న్యాచురల్గా చేస్తుంది, ఓవర్గా లేకుండా డల్గా లేకుండా మేకప్ అనేది చాలా బ్యూటిఫుల్గా చేస్తుంది. నాకైతే నచ్చింది తన మేకప్, న్యాచురల్గా ఉండి. మనం మేకప్ వేసాము అంటే మేకప్ న్యాచురల్గా ఉండాలి, మేకప్ వేసినట్టు తెలియకూడదు. కొంతమంది మేకప్ వేస్తే కలర్ కలర్గా ఫేస్ అంతా రంగద్దినట్టుగా, ఓవర్ వైట్గా, లైక్ స్కిన్ మెడ ఒక కలరు, చేతులు ఒక కలరు, ఫేస్ ఒక కలరు అలా ఉంటుంది. అలా లేకుండా మన స్కిన్ టోన్కి ఈవెన్గా మ్యాచ్ అయ్యేలాగా మేకప్ వేసుకోవాలి. లైట్ షేడ్, కొంచెం లిటిల్ షేడ్ చేంజ్ అయ్యే విధంగా మేకప్ వేసుకుంటేనే న్యాచురల్ లుక్ ఉంటుంది, మనం బ్యూటిఫుల్గా కనిపిస్తాము. అంతేకాని మేకప్ వాళ్ళు దొరికారు, మేకప్ వేసుకుంటే అందం వస్తుందనే ఉద్దేశంతో ఎట్లా పడితే అట్లా మేకప్ వేసుకున్నామంటే ఉన్న అందం కూడా పోతుంది. ఏదో పెద్దవాళ్ళు ఒక సామెత చెప్తారు కదండి, ఉన్నదే పోయా ఉంచుకున్నదే పోయిందని. మేకప్ లేకుండా మనకి ఏ అందం ఉందో ఓవర్ మేకప్ వేయటం వల్ల ఆ న్యాచురల్ బ్యూటీ కూడా మనకు మిస్ అవుతుంది. సో కాబట్టి మన ఈవెన్ స్కిన్ టోన్కి లైట్గా మ్యాచ్ అయ్యేలాగా లైట్ మేకప్ వేసుకోవాలి, కొంచెం హైలైట్స్ చేసుకోవాలి, ఐస్ మేకప్ వేసుకోవాలి, ఐ మేకప్ వేసుకోవాలి. At the same time cheeks కొంచెం చుబ్బిగా లైక్ కలర్గా చేసుకొని లైట్గా వేసుకోవాలి. చూడండి పక్కన ఒక అమ్మాయి మేకప్ అయిపోయింది, రెడీ అయిపోయింది, సైడ్ వాక్ చేసుకుంటూ వెళ్తుంది. ఇలా ఇక్కడ చూడండి ప్రేమ్లీలా మేకప్, చాలామంది మేకప్ ఆర్టిస్టులు వచ్చారండి. అందరూ one by one one by one makeup వేస్తున్నారు. మేకప్ ఒకళ్ళు, హెయిర్ డ్రెస్సర్ ఒకళ్ళు అనమాట. మేకప్కి వేరే పర్సన్ ఉన్నారు, హెయిర్ డ్రెస్సింగ్కి వేరే పర్సన్ ఉన్నారనమాట. ప్రేమ్లీలా మేకప్ అయిపోయిన తర్వాత మాకు కొంచెం టైం మిగిలితే సరదాగా మేము వీడియోస్ యూట్యూబ్ కోసం, రీల్స్ కోసం వీడియోస్ చేస్తాము. ఇది ఫైనల్ లుక్. ప్రేమ్లీలా ఏ శారీలో వచ్చిందో అదే శారీలో ఉండిపోయింది, ఎందుకంటే ఆమెకి ఆ శారీనే నచ్చింది. సో ఆమె అలానే ఉండిపోయింది, కళ్ళజోడు పెట్టింది. ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా శారీ మాత్రం డిఫరెంట్గా కట్టుకుంది ఈమె. తను ప్రేమ్లీలా ఫ్రెండ్, వీళ్ళిద్దరూ done. They are walking practice చేస్తున్నారు. చాలా నైస్గా క్యూట్గా ఉన్నారు కదండి, బబ్లీగా డస్కీగా. She is our model.
తెలుసు కదా అందరికీ Vasu, how she walking, stylish baby. తను చాలా స్టైల్గా రెడీ అయింది పాప. సింపుల్ శారీ కట్టింది. ఆ శారీ మీదకి లైట్ జాకెట్ వేసింది. ఇక్కడ ఎవరో పోతున్నారు అనుకున్నారా? అది నేనే, అది నేనే, అది నేనే. చూడొచ్చు కదా, చెప్పాను కదా, ఫ్రాక్ మీద శారీ వేసుకున్నా, శారీ మీద కోట్ వేసుకున్నాను. This is my final look అనమాట. ఎలా ఉంది నా ఫైనల్ లుక్? ఇది శారీ అనేది ముందు పైట వేసుకున్నాను. దానికి మార్వాడి పైట అంటారు కొంతమంది, దాన్ని ముందు పైట అంటారు. సో ఈ స్టెప్ వేసుకున్నాను నేను. ఈమె ప్రేమలీల. ఇది స్టేజ్ మీద ramp walk. Finally ramp walk వచ్చానండి. ఇది నా సోలో వాక్. ఎలా ఉందో చెప్పండి నా solo walk. One by one వస్తారు అందరూ, సింగిల్ సింగిల్గా. హో, ఇది బ్రైడల్ లుక్ కాబట్టి, మనకి శారీ ట్రెడిషనల్ కాబట్టి అండి, వాక్ అనేది మనం చాలా స్లోగా చేయాలి, చాలా ఫాస్ట్గా వాక్ చేయకూడదు. ఎంత స్లోగా వాక్ చేస్తే అంత బాగుంటుందన్నమాట. సో అందుకనే నేను వాకింగ్ అనేది చాలా అంటే చాలా స్లోగా చేశాను. చూడొచ్చు మీరు ఎంత స్లోగా ఉంది అనేది. పాపం వీళ్ళు చాలామంది కొత్త వాళ్ళండి, అయినా కూడా స్టేజ్ మీద చాలా బాగా వాక్ చేస్తారు. ఈ అమ్మాయి మోడలింగ్ కాలేజీలోనే చదువుతుంది. So she is that person కదా. కాస్ట్యూమ్స్ అయితే మంచిగా డిజైన్ చేస్తారు అందరూ. సో అందరూ శారీస్నే డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో డ్రేప్ చేసుకున్నారనమాట. చూడొచ్చు, ఏ ఒక్కళ్ళ శారీ డ్రేపింగ్ కూడా ఒకేలా లేదు. సో ఆద్య మాత్రం నాకు శారీ సూట్ కావట్లేదు, కట్టుకోవటం రావట్లేదు అని చెప్పేసి మోడ్రన్ డ్రెస్లోనే ఉంది. షీస్ ఆద్య అనమాట. ఈ అమ్మాయి మోడ్రన్ బేబీ, తిని కూడా. తన పేరు ఆద్య, తిను ఆద్య అండి, తిను వాసు. తర్వాత ఫైనల్గా వస్తున్న అమ్మాయి కేమియా. వీళ్ళందరూ చూడండి కదండి, ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో స్టేజ్ని రాక్ చేశారు. సో అన్ని షోస్లోకి ట్రాన్స్జెండర్స్ వాక్ చేసిన సీక్వెన్స్ అయితే చాలా చాలా బాగుంది. క్లాప్స్ భయంకరంగా క్లాప్స్ మోగాయి. అందరి అప్రిషియేషన్స్ని, అందరి మన్ననలను పొందిందనమాట. సో తర్వాత సింగిల్ వాకింగ్ అయిపోయిన తర్వాత డబుల్ వాక్ చేస్తాం అందరం. డబల్ డబల్ వాక్ వచ్చింది కదండి, ఇది డబుల్ వాక్. నేను ప్రేమలీల డబుల్ వాక్ చేసాం, 2 in 1 walking. చూడొచ్చు మీరు ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఈ డబుల్ వాక్ అనేది. బాగుంది కదా ఫ్రెండ్స్.
షో అయితే చాలా చాలా సక్సెస్ఫుల్గా నడిచింది ఫ్రెండ్స్. సో ఎవరెవరి స్టైల్లో వాళ్ళు వాక్ చేసిన తర్వాత అందరూ స్టేజ్ మీద ఉన్న తర్వాత ఫైనల్గా మాకు షీల్డ్స్, శాలువాలు ఇచ్చేసి మమ్మల్ని పంపించారు. ఆమె హోస్ట్గా కూడా చేస్తారు. ఈ షోకి హోస్ట్ చేసిన అమ్మాయి తర్వాత నన్ను ఇంటర్వ్యూ చేస్తుంది, యాంకర్గా కూడా చేస్తుంది తను. She very talented person. తర్వాత వేరే ఛానల్కి నన్ను గెస్ట్గా పిలిచి నన్ను ఇంటర్వ్యూ చేస్తుంది అనమాట ఆ అమ్మాయి. She very nice person అనమాట. చూసారు కదండి ఎంత బాగా వన్ బై ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు స్టేజ్ మీద రాక్ చేసి ఎంత బ్యూటిఫుల్గా వాళ్ళ ప్రజెంటేషన్ ఇచ్చారు. ఇది ట్రాన్స్జెండర్స్ ర్యాంప్ వాక్. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అట్ the same time మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా చెప్తే అలాంటి వీడియోస్ నేను తీయడానికి ప్రయత్నిస్తాను friends. Thank you so much for watching this video. Thanks for watching. మీరు ఇలానే నా వీడియోస్ని వాచ్ చేసి నాకు సపోర్ట్ చేసి నన్ను ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాను. మళ్ళీ మళ్ళీ అడుగుతున్నానని ఏమనుకోకండి. Please, I need all your support. Please share, like, comment and support చేయండి. Thanks for watching. Thanks for watching. Models ఎలా వాక్ చేస్తారు మీకు మీ కామెంట్స్ రూపంలో చేయండి. ట్రాన్స్జెండర్స్ మోడల్స్ ర్యాంప్ వాక్ మీకు ఎలా అనిపించింది అనేది కూడా సో తెలియచేయండి friends. Thank you so much. అందరూ డబల్ డబల్ వచ్చిన తర్వాత తను ఒక్కతే మిగిలిపోయింది కేమియా. సో ఫైనల్గా తను కూడా సింగిల్గా వాక్ చేస్తుంది కేమియా కూడా. ఇది ట్రాన్స్జెండర్స్ ర్యాంప్ వాక్ షో అండి. Thanks for watching friends. Thank you. అయిపోయింది, సమాప్తం అయిపోయింది. ఇంకా చాలా ఉంది కానీ మనం మొత్తం వీడియో తీయటానికి అవ్వలేదు. సో అందరూ వాక్ చేసిన తర్వాత మాకు షీల్డ్ ఇచ్చారు. She is the designer అండి. ఆ అమ్మాయి డిజైనర్, ఇప్పుడు వచ్చిన అమ్మాయి తను డిజైనరు. ఆమె ఫ్యాషన్ కాలేజ్ నుండి ఇది అంతా ప్రజెంట్ చేస్తారనమాట. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, అందరికీ bye bye. Thank you, thanks for watching. See you again next వీడియోలో. బాయ్ అండి.